ఎలక్షన్స్కి ముందు మేము క్యాన్సిల్ చేసింది కాదు, కాంట్రాక్టర్ వచ్చి సార్ దీనికి సంబంధించిన మెటీరియల్ అన్నవరం క్వారీ నుంచి వస్తుంది, అక్కడ అక్రమాలు జరిగినాయి, అక్కడ ఎక్కడ కూడా అనుమతులు లేకుండా తవ్వటం వల్ల దాన్ని సీజ్ చేశారు, కాబట్టి మాకు మెటీరియల్ అందుబాటులో లేదు, ఇది కావ్య కృష్ణారెడ్డికి సంబంధించిన క్వారీ కాబట్టి మాకు ఇప్పుడు మెటీరియల్ కావాలంటే చీమకుర్తిని కా చీమకుర్తి నుంచి కావాల్సింది, దానికి ఎక్కువ ఖర్చు అవుద్ది, కాబట్టి రీటెండర్ పెట్టించండి అని అడిగితే మేము పెట్టించాం. నీకేమైనా కావాలంటే ఫోన్లో మాట్లాడమంటే డైరెక్ట్ మాట్లాడుతా ఇప్పుడే కాంట్రాక్టర్ తోటి, నీకేమైనా ప్రూఫ్ కావాల్సింటే.
అయ్యే సార్, ఆయన అడిగారు కాబట్టి మిమ్మల్ని ఆయన చెప్పారు కాబట్టి అడుగుతున్నాను సార్.
నేను అడిగితే చెప్తున్నా నీకు, నేను కూడా నీకు అదే చెప్తున్నాను, అడిగా కాబట్టి. కాబట్టి ఇది కావచ్చు, తుమ్మలపెంట రోడ్డు కూడా ఆ కాంట్రాక్టర్ నేను చేయగానని చెప్పి ఆపడం వల్ల ఆగిపోయింది, చేస్తుంటే బాగుండేది. అఫ్కోర్స్ బిల్స్ కూడా కొద్ది డిలే అయిన మాట వాస్తవం. ఈగాకపోయాడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ పథకాల వల్ల, దానికి నేను కూడా బాధపడుతున్నా. ఏదైనా తప్పు చేస్తే సరిదిద్దుకోవాలి, సరిదిద్దుకోవాలి. నేను చేయలేకపోతున్నాను, నేను బాధపడుతున్నాను. ఈరోజు అవకాశం వచ్చింది, చేయమని చెప్తున్నాను.
సార్, గతంలో పైలాన్ ఇక్కడ ఉన్నది, ఆ పైలాన్ ప్లేస్లోనే జాతీయ జెండా పెట్టారు, ఏ విధంగా చూస్తారు సార్?
పైగా అనేటువంటి పైగా గట్టించమని చెప్పండి. జాతీయ జెండా ఎందుకు పెట్టాడు? రిటైర్డ్ మిలిటరీ ఎంప్లాయీస్ కావచ్చు, లేదా నాయి బ్రాహ్మిన్స్ కావచ్చు, లేదా మా మీడియా సోదరులకి ఒక ఐదు ఎకరాలు, ఆఖరికి టీవీ ఫైవ్ మధు మనోహర్కి, అతనికి కూడా వారందరికీ కూడా మీడియా సోదరులు దాదాపు నూట నలభై సైట్లు వారందరికీ ఇచ్చాను. అట్లీస్ట్ మంచి మనసుతోటి ఎమ్మెల్యే గారు, ఆయనకి అధికారం ఉంది, చెప్పినట్టు అధికారులు చేస్తారు, వాటన్నింటినీ కూడా ఇప్పించి ఆ మీడియా సోదరులు పేదవాళ్ళు వారిని కూడా ఆదుకోమని చెప్తున్నాను. అటు కాకుండా మహేంద్ర గారు ఒక కారు ఉంది దాంట్లో వేసుకో, ఈ కాదు చెప్పాల్సింది. ఐదాగా ఏమన్నా బా, అది గవర్నమెంట్ది స్వామి, దేవుడి కోసం తీసుకుంది. నువ్వు బగ బగ డబ్బా కొడతావా?